జహీరాబాద్ అయోధ్యలో రామాలయ ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకొని పట్టణ పరిధిలోని నారాయణ నగర్, రెడ్హిల్స్ కాలనీ, వెంకటరమణ కాలనీలలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఉదయం నుండి కాలనీల మహిళలు, పురుషులు, చిన్నారులు వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులకు మంత్రముగ్ధులు చేశాయి. పట్టణంలోని హౌసింగ్ బోర్డు హనుమాన్ మందిరం నుండి నారాయణ నగర్లోని గల శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ మంటపం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో నారాయణ నగర్, వెంకటరమణ కాలనీ, రెడ్డి హిల్స్ కాలనీ వాసులు పాల్గొన్నారు. కరసేవకులు జనార్దన్ రెడ్డి పూలమాలలు, శాల్వతో సత్కరించారు. అనంతరం అన్నప్రసాద వితరణలో భారీ సంఖ్యలో భక్తులు ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో వివిధ హిందూ సంఘాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు, పురుషులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. రాజు గారు, పండరి గారు, సార్ గారికి సన్మానిద్దాం. కులకర్ణి సాబ్, జనార్దన్ రెడ్డి గారికి.
అంటే మన నారాయణ నగర్ కాలనీ నుంచి ఈయన యొక్క ఈ వ్యక్తి అక్కడికి వెళ్ళాడు. అక్కడ ఒక పరిస్థితి మొత్తం గమనించిన వ్యక్తి, ఏకైక వ్యక్తి శ్రీ జనార్దన్ రెడ్డి గారు. కాబట్టి ఈ యొక్క ఆ అయోధ్య రాముడు ఇప్పుడు మన దగ్గర ప్రస్తుతం కనిపిస్తున్న రాముడు ఈయననే భావించాలని కోరుకుంటున్నాం మేమందరికీ. జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.